సెమ్మ సరక్కుడా లంక నుండి ఊరు వాడ ఎత్తుక్కుంటూ వచ్చిండేదే ఇట్లాంటి నేల కోసం దాండా. ఈడ పండేది బంగారం. వరద ఇక నుండి ఇంత ఊరు నాది. ఎవడు రావాలన్నా పోవాలన్నా నా అనుమతి తప్పనిసరి.
సామి సా. హలో, నమస్కారం అండి. ఆశ్రమం పరిస్థితి ఏం బాలేదు. పిల్లలకు కూడా సరిగ్గా భోజనం పెట్టలేకపోతున్నాం.
ఏయ్, ఇక్కడ కాదు అక్కడ చూడు. మూర్తి గారు, పిల్లలందరికీ బాగా వడ్డించండి. అందరు కడుపు నిండా బాగా తినాలి, అర్థమవుతుందా బాబు?
అలాగే.
తిను.
కార్పొరేటర్ కమలాకర్ గారికి, అన్నదాత కమలాకర్ గారికి.
న్యూస్ పెద్దగా రావాలి.
వాళ్ళ రోజువారీ ఖర్చు భరించడం చాలా కష్టంగా ఉంది. ఆసరాగా కూడా ఎవరూ లేరు.
బాగా చదివే ఈ ఆరుగురు పిల్లల్ని నేను నా కంపెనీ ద్వారా దత్తత తీసుకుంటున్నాను.
You are a great man.
Thank you.
Sir, ఆశ్రమం నుంచి మూర్తి గారు పిల్లలు వచ్చారు.
మేడం టెన్ లాక్స్ క్యాష్ పంపారా?
ఆ పంపారు సార్.
ఆ క్యాష్ లోపల పంపించు, వాళ్ళని బయట పంపించు.
Okay sir.
తమరి దగ్గర నుంచి సహాయం అంది చాలా రోజులైంది. కాస్త పెద్ద మనసు చేసుకుని తమరు.
మనుషులంతా ఇలా ఉన్నారేంట్రా?
ఒకడేమో అన్నం పెడతానని వాసన చూపించి వెళ్ళిపోయాడు, ఇంకోడేమో ఆసరాగా ఉంటానని అబద్ధాలు ఆడాడు.
వాడు నిజంగా నా చదువుకి స్పాన్సర్ చేస్తాడేమో, బాగా చదువుకుని మంచి జాబ్ తెచ్చుకుని మన లాంటి వాళ్ళని పది మందిని చదివిద్దాం అనుకున్నా.
ఇక్కడికి వచ్చేవాళ్ళంతా పెద్ద దొంగలు రా, వాళ్ళ అవసరం మనల్ని వాడుకుంటున్నారు అంతే.
తప్పురా, మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి అలా మాట్లాడకూడదు. India is my country, all Indians are my brothers and sisters అని రోజు ప్లేస్ చేస్తాం కదరా. అంటే ఈ దేశం మన కుటుంబం, ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్. అవసరానికి ఫ్యామిలీని వాడుకుంటే తప్పే లేదురా. ఇప్పుడేంటి, మీరందరూ బాగా చదువుకోవాలి అంతేగా. మన ఫ్యామిలీ సపోర్ట్తో నేను మిమ్మల్ని చదివిస్తా. ఎలా?
నాన్న, నాకు ఆ బుడగ కావాలి.
బుడగెందుకురా, పేలిపోద్దే.
అన్నం కూడా అరిగిపోద్ది సార్, తినడం మానేస్తామా?
లాజికే నాన్న, నాకు ఈ బుడగే కావాలి.
ఎంత?
మీరు నా ఫ్యామిలీ మెంబర్లా అనిపిస్తున్నారు సార్, డబ్బులు వద్దు.
ఫ్యామిలీ మెంబర్ అన్నావు కదా, ఇంకోటి ఇచ్చేయి. బయలుదేరు. నేను చెప్పాను కదరా బుడగ పేలిపోతుందని.
మాకా? కడుపు నిండా తిను.
రే రామ్, నేను కూడా నీతో కలిసి వీళ్ళందరిని చదివిస్తారా? ఈ కష్టం నీకెందుకురా, చదువుకో. నాకు చదివే కష్టంగా ఉందిరా, నీకేదంటే ఇంట్రెస్ట్ రా?
ఏంటమ్మా?
మహేంద్ర సార్ ఉన్నారా మేడం? ఆయనకి ఈ పార్సల్ ఇవ్వాలి.
నేను ఆయన వైఫ్ నేనమ్మా, నాకివ్వు.
మీరు వైఫ్ అయితే ఈ ఫొటోస్లో ఉంది. అక్క, మీరు టెన్ లాక్స్ క్యాష్ ఇచ్చారంట కదా, అవి ఆమెకిస్తానని చెప్తుంటే విన్నా.
ఎవర్తి రా అది? ఆ పది లక్షలు కూడా దానికే ఇచ్చావా?
బంగారు కొట్టు కొట్టకే, పైన లాకర్లో ఉన్నాయి.
చెప్పు.
ఆగని హైఫై ఇళ్లలో చోరీలు, బడాబాబుల్ని టార్గెట్ చేసుకుని భారీగా కొల్లగొడుతూ వరుస దోపిడీలతో రెచ్చిపోతున్న Robinhood ఎవరు?
వాడెవడో మ్యాప్ వేసి మొత్తం పట్టుకెళ్ళిపోతుంటే ఈ టీవీ వాళ్ళు ర్యాప్ సాంగ్స్ చేస్తున్నారు. మీ అందరికీ కామెడీగానే ఉంటుంది, మండిపోయేది మాకు కాదా?
Sir sir B P shoot up అవుతుంది, ప్లీజ్ కామ్ డౌన్ సార్.
బయటే కూర్చున్న వాళ్ళు వాళ్ళు పోయాయని చెప్పుకొని బాధపడ్డానికి నా దగ్గర రాలేదయ్యా. నా బిజినెస్ పార్ట్నర్ అగర్వాల్ ఇంట్లో చోరీ జరిగిందని తెలిసి నన్ను పరామర్శించడానికి వచ్చారు. వాడింట్లో జరిగితే ఏంటి, నా ఇంట్లో జరిగితే ఏంటి? హోమ్ మినిస్టర్ అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. నువ్వు ఏం చేస్తావో ఎవరిని దింపుతావో నాకు తెలియదు. ఈ కేసు సాల్వ్ అవ్వాలి, ఆ దొంగ దొరకాలి.
విక్టర్ వర్గీస్
ఎవడాడు?
wild dog. వాడి ఇన్స్టింక్ట్ని తప్ప ఎవరిని నమ్మడు. Zero unsolved cases. Consider the cases solved, sir. Victor's on it.
ఏం జరిగింది?
ఇంట్లో లక్ష్మీ పూజ ఉందని ఉదయం ఐదు గంటలకే లేచింది సార్. పూజా గదిలో బంగారం పెట్టాలి. సెక్యూరిటీ నచ్చలేందుకని సీసీ కెమెరాలు ఆఫ్ చేశాము. ఎక్కడి నుంచి వచ్చాడో ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ వేసుకుని ఒకడు వచ్చాడు సార్. ఎన్నుంటే అన్నీ పట్టుకుపోయాడు.
మనిషి ఎలా ఉన్నాడు?
యావరేజ్గా ఉన్నాడు సార్.
అచ్చా సునో, ఆయన నీ గురించి అడగలేదు. మనిషి సిక్స్ ఫీట్ హైట్ ఉంది.
బాడీ ఆల్మోస్ట్ సిక్స్ ప్యాక్ ఉంది. ఆయనది చాలా స్మార్ట్ ఉంది.
ఏ క్యారే?
చుప్, పోలీసులకి డాక్టర్లకి సచ్చి బతానా.
Body language any clue?
కళ్ళు చాలా క్లాస్ ఉన్నాయి, బాడీ లాంగ్వేజ్ మాస్ ఉన్నాయి. మాస్క్ అలా లిప్స్ కనిపించలేదు, కానీ వాకింగ్ స్టైల్
నువ్వు నోట్ చేసుకో.
సార్, మీరు ఖచ్చితంగా దొంగది పట్టుకోవాలి సార్.
ఏ క్యారే?
మార్నింగ్ అగర్వాల్ ఇంటి దగ్గర స్పాట్ అయిన ఈ బైక్ ఇప్పుడు సోనా బజార్లో స్పాట్ అయింది సార్.
సరౌండింగ్ ఏరియాలో బల్క్ అమౌంట్లో ఇల్లీగల్ గోల్డ్ డీలింగ్స్ చేసే కింగ్ పిన్ డీటెయిల్స్ ఇమీడియట్గా కావాలి.
సేట్ చమన్లాల్ ఆ మార్కెట్లో వాడే కింగ్ పిన్. కానీ మనం వెళ్ళేదాకా డీల్ జరగదు సార్. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎంకి అగర్వాల్ ఇంట్లో చోరీ చేసి ఇంత రిలాక్స్డ్గా ఇప్పుడు సోనా బజార్కు వెళ్తున్నాడంటే వాడి యాటిట్యూడ్ ఏంటో మీకు అర్థమవుతుందా సార్?
ఇంట్రోగేషన్ రూమ్ రెడీ చేయి. ఈరోజు ఆ దొంగతో నీకు డిన్నర్ డేట్.
ఏం సేటు, బ్యాగ్ తెచ్చామంటావా?
ఈరోజు వద్దులే జానీ, చుట్టూ పోలీసులున్నారని డౌట్గా ఉంది.
పోలీసులా?